ఒరే త్రిమూర్తులు, పొద్దున ఇంత ఆకలేస్తుందేంట్రా?
అంత దరిద్రం అనిపించిన తర్వాత ఈ రిచ్నెస్ అడ్జస్ట్ అవడానికి కొంచెం టైం పెడతలేరా?
హలో, బాగా చదువుకున్నామా, మిమ్మల్ని దుబాయ్ తీసుకుపోతా. ఏంట్రా?
అబ్బబ్బా, పొద్దునే ఈ పనితో చచ్చిపోతున్నా.
బాయ్.
Scene, coffee.
నాకేదో వదినా,
నువ్వు కూడా ఏంటయ్యా, కిందకెళ్ళి తాగొచ్చుగా. వాడంటే దుబాయ్ నుంచి వచ్చాడు. అబ్బబ్బా, టైం అవుతుంటే ఇలాగే కూర్చున్నారేంటి? నువ్వు రెడీ అవరా, టిఫిన్ చేదు గాని.
ఆ దానికి పెద్ద రెడీ అవ్వాలంటే అందరితో పెట్టే కలిసి నెత్తాను.
అవును, మళ్ళా దుబాయ్ లో అందరితో కలిసి తినేది అలవాటు అనుకుంటా.
చుట్టూ ఎండీలు పిఎల్తో దుబాయ్లో నా తమ్ముడు రాజాలా బతుకుతున్నాడు.
రాజలేక బతుకుతున్నాడు, రాజు ట్రావెల్స్ లో బతుకుతున్నాడు, రాజా లెవెల్ అని చెప్తున్నా.
రాష్ట్ర వలస
ఆ దుబాయ్ లో రాజు ట్రావెల్స్ ఉన్నదా?
దుబాయ్లో లేదండి, అది ముంబైలో ఉంది.
ముంబై అంటే?
అంటే ఒకప్పుడు బొంబాయి, ఇప్పుడు ముంబై అండి. నీతో మాట్లాడే మనం పదరా పదరా పద పదరా.
ఏ ఎక్కడ్రా, ఒంటి మీద చేయకరా, సిరాకు వస్తుంది.
ఏంట్రా ఓవర్ చేస్తున్నావు?
అలాగే అక్కడ నువ్వు చేసిందంతా పోలితే ఇక్కడ మేము చేసి చాలా తక్కువ.
బాగుందా? ఇప్పుడు కావాలా?
వద్దు.
ఇప్పుడు.